Hi friends, welcome back to my channel. మామిడికాయ పప్పు ఎంతో సింపుల్ అండ్ ఈజీ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి.
మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలో నీకు ప్రాసెస్ చూపిస్తాను. మనం కందిపప్పుని ముందు శుభ్రంగా 2 సార్లు కడిగి సరిపడా వాటర్ పెట్టుకోవాలి. ఈ కందిపప్పు కడిగేటప్పుడు బోర్ వాటర్తో కడగొద్దు, తొందరగా ఉడకదు. మనం మంచినీళ్ళతోనే కడిగి అవే వాటర్ ఎసరు పెట్టుకుంటే సరిపోతుంది. పప్పు ఉడికేటప్పుడే మనము ఆనియన్స్ అలాగే కొన్ని పచ్చిమిర్చి 5-6 వేసుకోవడం బెటర్. మామిడికాయ పులుపు కదా, అది ఇది బ్యాలెన్స్ అవ్వడానికి. మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కలు, సీడ్ కూడా వేసుకోవాలి మనం. సీడే చాలా టేస్ట్ ఉంటుంది ఈ పప్పులో. మనం కావాలంటే ఈ పప్పులో ఆకుకూర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను 4 ముక్కలు సొరకాయలు వేస్తున్నా. మామిడికాయ ఎక్కువ పులుపు ఉంటుంది కాబట్టి బ్యాలెన్స్ అవ్వడం కోసము ఆకుకూర వేస్తే అందులో అలా సెట్ అయిపోతుంది. కానీ నేను సొరకాయ వేస్తున్నా. ఇలా 2 విజిల్లు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. మనం పప్పుని ఉడకబెట్టేటప్పుడే కొంచెం పసుపు, అలాగే మన టేస్ట్కి సరిపడా కారము, కొంచెం ఆయిల్ వేసి కుక్కర్ పెట్టుకోవాలి. ఇంకా మనం పోపు కోసం ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము పోపు కోసము ఎల్లిపాయని కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. అలాగే ఎండుమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. పప్పుకి మెయిన్ పోపే. ఇంకా ఆయిల్ హీట్ అవ్వడానికి టైం పట్టుద్ది, మట్టి కుండ కాబట్టి. ఫస్ట్ మనం ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం కలర్ షేడ్ అవ్వగానే మనం ఎల్లిపాయ వేసుకోవాలి. ఎండుమిర్చి బాగా ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా అలా అయితే మనం ఎండుమిర్చిని డైరెక్ట్ కూడా మనం తినేయచ్చు. ఇంకా ఎండుమిర్చి కొంచెం కలర్ షేడ్ అయినాయి. మట్టి కుండ కదా, హీట్ అవ్వడానికి టైం పడుతుంది. కానీ వన్స్ హీట్ అయిందంటే తగ్గడానికి చాలా టైం పడుతుంది. ఎల్లిపాయ, జీలకర్ర, ఆవాలు ఇవి కొంచెం ఎల్లిపాయ ఎండుమిర్చి మగ్గినాక వేసుకుంటేనే జీలకర్ర మాడదు. మనం ఫస్ట్ వేస్తే జీలకర్ర బ్లాక్ అయిపోతుంది. అందుకే మనం ఎల్లిపాయ ఎండుమిర్చి మగ్గిన తర్వాత వేసుకోవాలి జీలకర్ర, ఆవాలు. ఇవి కొంచెం పచ్చివాసన పోయినాక మనం ఫైనల్గా కరివేపాకు. ఇంకా ఫైనల్గా కరివేపాకు కూడా కొంచెం మగ్గాలి. నా దగ్గర కొంచెం ఫ్రెష్ కరివేపాకు ఉంది, కొంచెం డ్రై అయిన కరివేపాకు ఉంది. డ్రై అయినా పర్లేదు, మనం ఆయిల్లో వేయగానే కొంచెం ఫ్రెష్ అయిపోతుంది, ఏం కాదు. బాగా డ్రై అయిపోతే కరివేపాకుని మనం వాటర్లో ఒక 5 మినిట్స్ నానబెట్టినామంటే అది మళ్ళీ ఫ్రెష్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా అని ఫ్రెష్ కాదు, కొంచెం ఆకులు రిఫ్రెష్ అవుతాయి. ఇవి మగ్గగానే మనం ఇంకా పసుపు యాడ్ చేసుకోవడమే.
మనకి పసుపు కొంచెం ఎక్కువనే ఉండాలి. అలా అని హెవీ కాదు. పోపు పైన ఇలా పచ్చగా కనిపిస్తే చాలా అనిపిస్తది. ఎంత తినలేని వాళ్ళు కూడా పోపుని చూసి టెంప్ట్ అయిపోతారు. ఇంకా తినాలనిపిస్తది. సో, పసుపు కొంచెం ఎక్కువనే ఏస్తాను. నేను ఎక్కువ వాడతా. మాకు అలవాటయిపోయింది. పసుపు కొంచెం ఎక్కువున్న ఆ ఫ్లేవరు. చాలా మందికి పసుపు ఎక్కువుంటే నచ్చదు. బట్ మాకు అలవాటయిపోయింది. పోపు రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో మనము ఉడకబెట్టుకున్న మన పప్పు యాడ్ చేసుకోవడమే. మన మామిడికాయ పప్పు బాయిల్డ్ అయిపోయింది. ఇంకా సీడ్ మనం పోపులోకి ట్రాన్స్‌ఫర్ చేసుకోవడమే. ఇంకా పోపులోకి వేసేస్తున్నా. అంతే, మన మామిడికాయ పప్పు రెడీ. ఇప్పుడు మనం పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పప్పుకి కాంబినేషన్ పచ్చి పులుసు. ఆనియన్స్‌లో కొంచెం దొడ్డుప్పు వేసిన. ఇది నువ్వుల పొడి. మా వదినమ్మ స్టైల్ పచ్చి పులుసు ఇది. మా మమ్మీ ఇంకోలా చేస్తది. వదిన ఇంకోలా చేస్తది. వదిన వాళ్ళ అమ్మ స్టైల్ అని చెప్పాలి యాక్చువల్లీ. కొంచెం షుగరు. ఇప్పుడు మనం వీటిని బాగా నలుపుకోవాలి. ఇంకా ఆనియన్స్‌లో వాటర్ అంతా బయటకు వచ్చేలా, పకోడీకి నలిపినంత ఎక్కువ కాదు. జస్ట్ క్రష్ చేయడమే అంతే. నువ్వుల పొడి, షుగరు, సాల్ట్ ఇంకా ధనియాల పొడి ఇవన్నీ ఏసి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత మనం ఇంకా చింతపండు రసం దీంట్లో యాడ్ చేసుకోవడం. పచ్చిమిర్చి ఎక్కువతో పోపేసుకుంటే చాలా బావుంటుంది. ఆనియన్స్‌ని నలిపి పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు చింతపండు గుజ్జు పక్కకు తీసుకోవాలి. ఇంకా చింతపండు రసము. మనం పులుపుకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం చిక్కగానే ఉంటది నువ్వుల పొడి వేసుకున్నాం కాబట్టి. సాల్ట్ ఒకటి చెక్ చేసుకొని మనం పోపు వేసుకోవడమే ఇంకా. మనం సేమ్ మనం పప్పుకి పోపు ఎలా వేసుకున్నామో అలాగే, కాకపోతే మనకి పచ్చి పులుసులో మనం కారం పొడి యూజ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. ఇంకా సేమ్ అదే పోపు, మిర్చి ఎక్కువ వేయాలంతే. కావాలంటే మనం చిటికెడు కారం వేసుకోవచ్చు. బట్ ఇలా అయితేనే బావుంటుంది.
Thank you. Thanks for watching. For more videos, please subscribe to my channel. Thank you. Share your friends.